Hello everyone, welcome to our channel Kumari kitchen. మినుములు సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ముందుగా తెలుసుకుందాము. మినుముల్ని తీసుకొచ్చుకున్న తర్వాత శుభ్రంగా చేసి ఒక రోజంతా బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టిన రెండో రోజు మనము వీటిల్ని వేయించుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకోండి. వీటిల్ని మంచి సువాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. మినువులు ఎలా ఏగాయి అని మనకు తెలియాలంటే మినువులు ఏగేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు మినువుల్ని పక్కన పెట్టేసుకుందాము. మరీ ఎక్కువగా వేయించినట్లయితే మాడిపోతుంది. సువాసన వచ్చినప్పుడు వీటిని ఆపేసుకోండి. ఇవి బాగా వేగిపోయాయండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మీకు సువాసన అని కూడా తెలియకపోతే వీటిని ఒక గింజ తీసుకొని నోట్లో వేసుకుంటే గరగర అన్నప్పుడు ఆపేసుకోండి. వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుంటే బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద పట్టుకున్నట్లయితే మిక్సీ పోతుంది. అందువల్ల బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుందాము. కేజీ మినుములు కాబట్టి ఇప్పుడు మనం కేజీ మినుములు తీసుకున్నాము. కేజీ మినుములకి 3/4 కిలో బెల్లాన్ని తీసుకొని బాగా మెత్తగా ఇలా పొడి చేసుకోవాలండి. గడ్డలు లేకుండా ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్టయితే కిలోకి కిలో బెల్లమైనా వేసుకోవచ్చు. స్వీట్ తగ్గించుకోవాలి అనుకుంటే ఒక 3/4 కిలో బెల్లాన్ని వేసుకోండి. మినప్పిండిని ఎక్కువ మెత్తగా పట్టకండి. మెత్తగా పట్టినట్టయితే మనకి అంగిటికి అంటుకున్నట్టు ఉంటుంది. ఇలా బరగ్గా పట్టుకోవాలి. చూడండి, ఇలా ఇలా బరగ్గా పట్టుకోండి. ఇప్పుడు మినువుల్ని మనం ఈ విధంగా బాగా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ముందుగా బాగా పొడి చేసుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోండి. నేనైతే కిలో మినుములకి 3/4 కిలో బెల్లం వేసుకుంటున్నానండి. మీరు మీ స్వీటుకు తగ్గట్టు వేసుకోండి. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ బెల్లం మినుము పిట్టిని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బెల్లాన్ని మినప్పిండి రెండు కలిపి బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాము.
బెల్లం మినప్పిండిని మనం ఇలా వేసుకుంటే మనకి బాగా ఇలా మిక్స్ అవుతుందండి. ఈలోపు నెయ్యిని కాసుకొని నెయ్యిని యాడ్ చేసుకుంటూ ముద్దలు వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి బెల్లాన్ని, మినపప్పుని. ఇవి ఎముకలకి చాలా బలం అండి. రోజుకి ఒక ముద్ద చొప్పున తిన్నట్లయితే నరాలు వీక్నెస్గా ఉన్న వాళ్ళు కానీ, మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులకి ఇది చాలా మంచిది. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవరైనా సరే రోజుకి ఒక ముద్ద తినండి. మినప్పిండి బెల్లాన్ని ఇలా బాగా గరుగ్గా మిక్సీ పట్టుకున్నామండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యిని తయారు చేసుకుంటానండి. మంచి సువాసన వస్తుంది. కానీ ముద్ద కలుపుకునేటప్పుడు నెయ్యి వేడివేడిగా ఉన్నప్పుడే ముద్ద చుట్టుకోవాలి. నెయ్యిని వేడివేడిగా వేసుకొని ముద్దని కలుపుకోవాలి. మంచి టేస్ట్గా ఉండాలంటే నెయ్యి ఎక్కువ పడాల్సిందే. మంచి రుచిగా ఉండాలన్నా, పిల్లకాయలకి ఎముకలు బలంగా ఉండాలన్నా, పిల్లకాయలకనే కాదండి, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, ఒకటి వాళ్ళు, కుర్రవాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు, తినవచ్చు.
అంతేనండి. నెయ్యిని ఇలా వేడివేడిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చూడండి, మీకు సైజు ఎంత సరిపోతుందో అంత ముద్ద చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోండి.
ఇలా ఒక ముద్ద పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళు మీరు తినండి. మంచి బలం అండి మినప సున్నుండలు. చూడండి ఎంత బాగుందో.